IllaluAnandapuram తొమ్మిదవ భాగం. స్టోరీ టైం తెలుగు అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ IllaluAnandapuram తొమ్మిదవ భాగం. ఈ కథలో కావేరి తన భర్త సుధీర్ ఎదురుగా కిషోర్, శ్రావణితో పాటు నిలబడి ఉన్న రాజేష్, లలితలను చూసి ఆశ్చర్యంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రాజేష్, లలిత కూడా కావేరిని చూసి అలాగే ఉండిపోతారు.
సుధీర్, సుధీర్.
ఏంటమ్మా అలా చూస్తున్నావు? వీళ్ళు నీకు ముందే తెలుసా?
గట్టిగా కేక వేయడంతో గబగబా గుమ్మంలోకి వస్తాడు సుధీర్. ఏం జరుగుతుందో అర్థం కాని కిషోర్, శ్రావణి అయోమయంగా చూస్తూ ఉంటారు.
అన్నయ్య, వదిన లోపలికి రండి.
వీళ్ళు నా తమ్ముడి పిల్లలా
అని మనసులో ఆనందపడతాడు రాజేష్. కాని రాజేష్, లలితకు మొహం చెల్లక వెనక్కి వెళ్ళిపోబోతారు.
ఏంటక్కా, ఇంకా నీకు నాపై కోపం పోలేదా?
కోపం కాదు కావేరి, నీకు మా మొహం చూపించలేక మేం మీకు చేసిన ద్రోహం మీరు మర్చిపోయి మమ్మల్ని ఇంట్లోకి ఆహ్వానిస్తున్నారు. గొప్ప మనసు మీది, మీ ముందు నిలబడడానికి కూడా మాకు అర్హత లేదు
అని లలిత బాధతో చెప్పగా,
నేను మీకు చేసిన ద్రోహానికి నేను పశ్చాత్తాప పడుతున్నాను, అందుకు శిక్షను అనుభవిస్తున్నాను. నేను నీకు ఎంత అన్యాయం చేశానురా, నన్ను క్షమించు.
అలా అనకన్నయ్యా, అవేమి మనసులో పెట్టుకోకండి
అని బలవంతంగా వాళ్ళని ఇంట్లోకి తీసుకెళ్తారు కావేరి, సుధీర్.
అసలు ఇక్కడ ఏం జరుగుతుందమ్మా? మాకేం అర్థం కావడం లేదు
అని కిషోర్, శ్రావణి అడుగుతారు.
వీళ్ళు మీ పెద్దనన్న పెద్దమ్మరా
అని చెప్పి గతంలో జరిగిన విషయాల గురించి వివరిస్తుంది కావేరి. అదంతా విన్న కిషోర్, శ్రావణి ఆశ్చర్యపోతారు. ఈలోగా వీళ్ల మాటలు వినబడి తన గదిలో పడుకుని ఉన్న సరోజిని హాల్లోకి వస్తుంది. అక్కడే ఉన్న రాజేష్, లలితలను చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. సరోజినిని చూసిన రాజేష్, లలిత కూడా గబగబా వచ్చి సరోజిని కాళ్లపై పడతారు. మమ్మల్ని క్షమించండి అత్తయ్యా, మేము చాలా పెద్ద తప్పు చేశాం అని వేడుకుంటారు.
ఎందుకు వచ్చారు? మీరు చేసిన అన్యాయం సరిపోలేదా ఏరా రాజేష్? ఇంకా నీ తమ్ముడి దగ్గర నీకు రావాల్సిన వాటాలు ఏమైనా మిగిలిపోతే తీసుకుపోవడానికి వచ్చారా
అని సరోజిని ఆవేశంగా అంటుంది.
అంత మాట అనకమ్మా, నిజమే మేం చేసిన తప్పే. మీ విషయంలో ఎంత స్వార్థంగా ఆలోచించానో గుర్తొస్తుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. చిన్నవాడు కాబట్టి సుధీర్ కాళ్ళు పట్టుకొని క్షమించమని అడగలేకపోతున్నాను, కానీ నీవు మమ్మల్ని క్షమించమ్మా
అంటూ సరోజిని కాళ్లు పట్టుకుని ఏడుస్తాడు రాజేష్. కాని సరోజిని మాత్రం ఏమీ మాట్లాడలేదు.
వెంటనే సుధీర్, అన్నయ్య, వదినా, ఏంటిది
పైకి లేవండి, అయిందేదో అయిపోయింది, మీరేమీ బాధపడకండి
అవును బావుగారు, మీ మీద మాకు ఎలాంటి కోపము లేదు.
అని కావేరి అంటుంది. సరోజిని కూడా,
అవును కావేరి, అవతలి వాళ్ళు నిన్ను ఎంత ఇబ్బంది పెట్టినా నీకు ఎవరి మీద కోపం రాదు. ఎందుకంటే నీ పేరుకు తగ్గట్టు నీకు భూదేవికి ఉన్నంత ఓర్పుంది. అటు లేవలేని స్థితిలో ఉన్న భర్తతో, లోకం తెలియని చిన్న పిల్లలతో, అనారోగ్యంతో ఉన్న అత్తగారికి అయిన వాళ్ళు చేసిన మోసం తెలిస్తే ఎక్కడ గుండె పగిలి చచ్చిపోతుందోనని ఆ నిజాన్ని కూడా నీ గుండెల్లో మోస్తూ కట్టుబట్టలతో బయటకు వచ్చి పరిస్థితులకు భయపడకుండా ఈరోజు ఈ కుటుంబం పిల్లలు ఈ స్థితిలో ఉండడానికి ఈ ఇంటి ఇల్లాలుగా ఎంత కష్టపడ్డావో నాకు తెలుసు కావేరి. కానీ మీతోటి కోడలు బావగారు ఏం చేశారు? ఆస్తి మాట ఎలా ఉన్నా అసహాయ స్థితిలో ఉన్న తమ్ముడి కుటుంబానికి మేము ఉన్నామా? మే చేయూతను కూడా ఇవ్వలేకపోయారు. కనీసం కన్న తల్లి గురించి కూడా ఏ రోజు ఆలోచించలేదు
అని బాధతో చెప్పింది.
వీళ్ళ ఉద్దేశం తెలియక చాలాసార్లు నేను కూడా ఊరు వెళ్దామని నిన్ను ఇబ్బంది పెట్టేదాన్ని. పాపం ఆ సమయంలో నీవు నిజం చెప్పలేక ఎంత బాధపడ్డావో, అలాంటిది వీళ్ళను క్షమించాలా
అని సరోజిని అంటుంది.
అమ్మా, నీవు చెప్పిన మాట ప్రతిదీ వాస్తవమే. అందుకే ఆ భగవంతుడు మాకు తగిన శిక్ష వేశాడు
అని రాజేష్ అంటాడు.
అవును అత్తయ్యగారు, కేవలం నా భర్త, పిల్లలు, నేను, ఆస్తి ఉంటే చాలు, ఇంకెవరి అవసరం ఉండదనుకున్నాను. నానమ్మ, బాబాయి, పిన్ని, చెల్లి, తమ్ముడు అంటూ అనే బంధాల మధ్య నా పిల్లలు కూడా పద్ధతిగా పెరిగి ఉంటే ఈరోజు మా పరిస్థితి ఇలా ఉండేది కాదు
అని లలిత పశ్చాత్తాపంతో చెప్పింది.
అత్తయ్యగారు, మంచి చెడు చెప్పి మీలాంటి పెద్దవారు లేకపోవడం వల్లే చేతులారా నా బిడ్డల భవిష్యత్తు మేమే పాడు చేసేసుకున్నాం. ఏ రకంగానూ ఇంటికి పెద్ద కోడలిగా, ఇల్లాలిగా నా బాధ్యతను నెరవేర్చలేకపోయాను. నన్ను క్షమించండి
అని లలిత, రాజేష్ పశ్చాత్తాపపడతారు. సరోజిని,
సర్లే, అయిందేదో అయిపోయింది
అని అంటుంది. మరి అర్జున్, విజయ్ ఎక్కడ అత్తయ్య? నిన్న మేము అక్కని, బావగారిని కలుద్దామని మన ఊరు వెళ్ళాం. కాని అప్పటికే బావగారు వాళ్లు ఎటో వెళ్లిపోయారని, పిల్లలిద్దరూ బాధ్యత లేకుండా అక్కడే ఊర్లో తిరుగుతూ ఉన్నారని చెప్పారు ఊరివాళ్లు
అవునమ్మా, పిల్లలిద్దరూ పూర్తిగా చెడిపోయారు, మాట వినట్లేదు
అని ఊరివాళ్లు చెప్పిన మాటలను గుర్తు చేస్తుంది లలిత.
అన్నయ్య, నీవేమీ బాధపడకు, వాళ్ళకి ఏదో ఒకటి సర్ది చెప్పి నచ్చజెప్పి దారిలోకి తీసుకొద్దాం
అని సుధీర్ అంటాడు.
అవును పెద్దనాన్న, అన్నాల గురించి మీరేం బెంగపడకండి. వాళ్ళని మేం తీసుకుని వస్తాం. మీకు ఏ లోటు లేకుండా మేం చూసుకుంటాం
అని కిషోర్, శ్రావణి హామీ ఇస్తారు.
పిల్లలిద్దరినీ చూస్తుంటే నాకు ముచ్చటేస్తుంది కావేరి. ఎంత చక్కగా పద్ధతిగా పెంచావు
అని రాజేష్ అనగా కావేరి చాలా సంతోషపడుతుంది. ఒకరోజు కిషోర్, శ్రావణి అన్నయ్యల్ని వెతుక్కుంటూ తమ సొంత ఊరు సురేంద్రపురం వస్తారు. అక్కడ చేతిలో డబ్బులు లేక తిండి తినక అలాగే ఇంట్లోనే ఉంటారు అర్జున్, విజయ్. వాళ్లని ఆ పరిస్థితుల్లో చూశాక కిషోర్, శ్రావణిలకు చాలా బాధ అనిపిస్తుంది. అన్నయ్య అంటూ వాళ్ళిద్దరినీ పిలుస్తారు.
దే ఎవర్రా మీరు?
అని అడుగుతారు అర్జున్, విజయ్. మేమే అన్నయ్య, నేను మీ తమ్ముడు కిషోర్ని, తను మన చెల్లెలు శ్రావణి. మత్తు కాస్త వదిలిపోయి తమకంటే చిన్నవాళ్లైన వాళ్లను అలా హుందాగా ఉండటం చూసి తామున్న స్థితికి సిగ్గుతో తలదించుకుంటారు అర్జున్, విజయ్. అవునన్నయ్యా, మేము మీకు సపోర్ట్ చేస్తాం. అందరం కలిసి అమ్మ, నాన్నల్ని బాగా చూసుకుందాం
జరిగింది ఏదో జరిగిపోయింది అన్నయ్యలు. పెద్దమ్మ, పెద్దనాన్న మీ గురించి ఎంతో బాధపడుతున్నారు. ఇక్కడి నుండైనా మీరు మంచిగా మారండి.
అని శ్రావణి నచ్చజెప్పి వాళ్లను సిటీకి తీసుకొచ్చి ఒక మంచి డాక్టర్తో కౌన్సిలింగ్ కూడా ఇప్పిస్తారు. అర్జున్, విజయ్లకు మెల్లగా కిషోర్, శ్రావణి మాటలతో కూడా కనువిప్పు కలుగుతుంది. ఆ అన్నదమ్ముల్లో మార్పు వస్తుంది. పశ్చాత్తాపం పడుతున్న అర్జున్, విజయ్లను ఇంటికి తీసుకుని వెళ్తారు కిషోర్, శ్రావణి. ఇంటికి వచ్చిన అర్జున్, విజయ్ తమ తప్పుల్ని క్షమించమని తల్లిదండ్రుల కాళ్లపై పడతారు. పిన్ని, బాబాయి, నానమ్మ అంటూ అందరినీ ప్రేమగా పలకరిస్తారు. కొడుకుల్లో వచ్చిన మార్పుకి రాజేష్, లలిత చాలా సంతోషిస్తారు. ఉద్యోగాలు చేసేంత చదువు వాళ్లు చదువుకోకపోవడంతో అన్నదమ్ములిద్దరికీ కలిపి ఒక మంచి బిజినెస్ పెట్టిస్తారు కావేరి వాళ్లు. అర్జున్, విజయ్ కూడా చాలా బాధ్యతగా బిజినెస్ చేసుకుంటూ అతి కొద్ది కాలంలోనే ఊరిలో ఇంటిమీద ఉన్న అప్పు, చిన్న చిన్న అప్పులన్నీ తీర్చేస్తారు. సుధీర్ వాళ్లకి దగ్గరలోనే ఒక చిన్న ఇంటిని కొనుక్కుని తల్లిదండ్రులతో పాటు వాళ్లు అక్కడే ఉంటారు. అక్క, అందరూ మా ఇంట్లోనే కలిసి ఉందామంటే వినకుండా మీరు పిల్లలు ఇక్కడికి వచ్చేశారు. కావేరి, మీతో ఉండడం ఇష్టం లేక కాదు. ఇప్పటికే మీరు మాకు ఎంతో సహాయం చేశారు. అది ఎప్పటికీ మర్చిపోలేం. అయినా మేము ఎక్కడికో దూరంగా వెళ్ళిపోలేదుగా. ఎలాగో పిల్లలకి పెళ్లిళ్ళు కూడా చేయాలి కదా
మనుషులు పెరుగుతారు, మీకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. కేవలం ఇల్లు మాత్రమే వేరు కావేరి, మనమంతా ఒకే చోట ఉన్నట్టే.
అని లలిత అంటుంది.
అది నిజమే అక్క. ఈ కాలం పరిస్థితులను బట్టి ఉమ్మడి కుటుంబంగా ఉండడం అంటే అందరూ కలిసి ఒకే ఇంట్లో కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉండడం కన్నా బంధాలకు బంధుత్వాలకు విలువనిస్తూ కష్టసుఖాల్లో ఒకరికొకరు తోడుగా నిలబడుతూ సంతోషంగా కలిసి మెలిసి వేరు వేరు ఇళ్లలో ఉన్నా మంచిదే కదా.
బాగా చెప్పావమ్మ కావేరి.
నానమ్మ, మాకు హాలిడే దొరికినప్పుడు పండగలకి మాత్రం మనమంతా కలిసి
ఆనందపురం
అక్కడ అందరం కలిసి ఒకే ఇంట్లో హ్యాపీగా గడిపోద్దాం.
అని కిషోర్ అంటాడు.
సూపర్ రా తమ్ముడు, అలాగే చేద్దాం.
కొద్ది రోజులకి కుటుంబం అంతా కలిసి కార్లలో సొంత ఊరు సురేంద్రపురం తమ ఇంటికి వెళ్తారు. వాళ్లని చూసి ఊరిజనం కూడా ఆనందిస్తారు. హాల్లో అందరూ కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు.
ఒరేయ్ రాజేష్, సుధీర్, మిమ్మల్ని అందరినీ ఇలా చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉందిరా. మీ నాన్న కూడా మీరెప్పుడు కలిసి మెలిసి ఉండాలని కోరుకునేవారు.
అని సరోజిని ఆనందంగా అంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన పక్కింటి భవాని వాళ్ళందరినీ అలా చూసి మనసులో కొంచెం జలసీ ఫీల్ అవుతూనే,
బాగున్నారా అందరూ? బాగున్నాం భవానీ వదిన. ఎంతైనా మా సరోజిని వదిన అదృష్టవంతురాలే. అవును లలిత, పప్పన్నం ఎప్పుడు పెట్టేస్తావు? ఇప్పటికైనా నీ కొడుకులిద్దరికీ పెళ్లిళ్ళు చేస్తావా?
అని వెటకారంగా అంటుంది భవాని.
అయ్యో, ఎందుకు చేన్పిండి గారు, మా కావేరి ఎప్పుడో నా కొడుకులిద్దరికీ అన్ని విధాలా తగిన గొప్ప సంబంధాలు కుదిర్చి పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టించేసింది. పెళ్లిళ్ళు కూడా మన ఊర్లోనే చేస్తున్నాం. అందుకే మీ అందరికీ శుభలేఖలు ఇచ్చి వెళ్దామని వచ్చాం.
అని లలిత సమాధానమిస్తుంది.
సరేలేమ్మా.
అంటూ భవానీ నెమ్మదిగా వెళ్ళిపోతుంది. భవానీ వెళ్ళిపోగానే, ఏంటో ఈ మనుషులు అందరూ కలిసి ఉన్నా చూడలేరు. పోనీలే అక్క, సరైన సమాధానమే చెప్పావు కదా, అందుకే మారు మాట్లాడకుండా వెళ్ళిపోయింది అని అనుకుని ఆ రోజు నుండి అపార్థాలు లేకుండా అందరూ కలిసి మెలిసి సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది ఇల్లాలు ఆనందపురం కథ. మరొక ఆసక్తికర కథలో మళ్లీ కలుద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చితే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.
ఇలాంటి ఆసక్తికర కథల కోసం మా ఛానెల్ను సబ్‌స్క్రైబ్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.